పుట్టినా గానీ మేము సిటిజన్‌షిప్ ఇవ్వము. ఎడ్యుకేషన్‌లో కానీ, లేకపోతే కాలేజెస్ పిక్ చేసుకోవడంలో గానీ, ఇక్కడ పుట్టిన పిల్లలకి 21 ఇయర్స్ వచ్చిన పేరెంట్స్‌కి వీసా అనేది స్పాన్సర్ చేయొచ్చు. వాళ్ళకి వీళ్ళకి స్పాన్సర్‌షిప్ అంటే మాత్రం కొంచెం కష్టమే. సిటిజన్‌షిప్ అనేది వచ్చింది అంటే మనకి ఇండియాలో సిటిజన్‌షిప్ పోతుంది. హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? మీరందరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కనుక నా ఛానల్‌ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే don't forget to like, share and subscribe to my channel. And ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి అర్థమైపోయింది కదా! యూఎస్ఏలో పుట్టబోయే పిల్లల వల్ల వాళ్ళ పేరెంట్స్‌కి అసలు ఏం లాభాలు ఉంటాయి అని చెప్పేసేసి. సో, నా ప్రీవియస్ వీడియోలో, లాస్ట్ వీడియోలో ఇక్కడ ట్రంప్ ఇక్కడ పుట్టబోయే పిల్లలకి అంటే ఇండియన్ పేరెంట్స్‌కి, ఇక్కడ పుట్టబోయే పిల్లలకి ఇండియన్ పేరెంట్స్ కానీ కాదు, వేరే దేశం నుంచి మైగ్రేట్ అయ్యి వచ్చి ఇక్కడ వర్క్ చేస్తున్న ఎలాంటి తల్లిదండ్రులకైనా కానీ, మేము ఇక్కడ వాళ్ళ పిల్లలు కనుక ఇక్కడ పుట్టినా గానీ మేము సిటిజన్‌షిప్ ఇవ్వము అని చెప్పేసేసి ఆ ఫార్మ్ మీద సంతకం చేయడం జరిగింది. అంతకు ముందు వరకు ఎలా అంటే వేరే దేశం నుంచి మైగ్రేట్ అయ్యి ఇక్కడ వర్క్ చేస్తున్నా గానీ వాళ్ళ కనుక ఇక్కడ పిల్లలు పుడితే ఇక్కడ బర్త్ సిటిజన్‌షిప్ అంటే లైక్ బర్త్ రైట్ అయితే ప్రొవైడ్ చేసేవాళ్ళు. బట్ ఇప్పటి నుంచి నేను ఆ ఆప్షన్ ఇవ్వను అని చెప్పేసేసి దాని మీద సంతకం చేయడం అయితే జరిగింది. అది అసలు ఎంతవరకు ఆ బిల్ పాస్ అవుతది, ఏంటి అనేది అయితే తెలీదు. ఎందుకంటే ఆల్రెడీ దాని గురించి డిబేట్స్ జరుగుతున్నాయి. దాని మీద రివర్స్ కేసెస్ ఫైల్ చేయడం జరిగింది. సో, ఇదంతా జరుగుతుందన్నమాట. సో, అది ఎంతవరకు అవుతది, అవ్వదు అనేది మనకు తెలీదు. ఒకవేళ అయినా కానీ నాకేమనిపిస్తదంటే don't worry. ఎందుకు అంటే మన దేశంకి మనం వెళ్తాం మళ్ళీ రిటర్న్. ఎందుకంటే ఇక్కడ ఆల్మోస్ట్ అందరూ ఉండేది పిల్లలు వాళ్ళ బెటర్ ఫ్యూచర్ కోసమే కదా! సో, ఇంకా అలాంటి ఫ్యూచర్ లేదు అని చెప్పేసేసి అనుకున్నప్పుడు మన పేరెంట్స్‌ని వదిలేసి ఇక్కడ ఉంటున్నాము అంటే లైక్ కొన్ని కష్టాలు, ఇబ్బందులు పడి మరీ ఇక్కడ ఉంటారు. అంటే లైక్ పేరెంట్స్ రావడం కుదరదు కొంతమందికి. అలాంటి వాళ్ళందరూ ఏం ఆలోచిస్తారంటే ఏముంది ఇక్కడ పుట్టినా గానీ మన పిల్లలకి సిటిజన్‌షిప్ ఇవ్వరు అంటే గనక మనం ఇక్కడెందుకు ఉండడం, వెళ్ళిపోదాం అని చెప్పి ఆలోచించే వాళ్ళు లైక్ అట్‌లీస్ట్ సగంలో సగం మందైతే ఉంటారు. ఇప్పుడు అవన్నీ పక్కన పెట్టేసేస్తే అంటే లైక్ ఇప్పుడు ట్రంప్ బిల్ పాస్ అవుతదా లేదా? ట్రంప్ సైన్ చేసిన బిల్ పాస్ అవుతదా లేదా? లేకపోతే అసలా అది క్యాన్సిల్ అయిపోతుందా? ఆర్డర్ క్యాన్సిల్ అయ్యి లేదు సిటిజన్‌షిప్ అందరికీ వస్తుందా? లేకపోతే గనక అసలు ఏంటి అనేది అవన్నీ పక్కన పెట్టేసేస్తే అసలు America లో పిల్లలు పుడితే అసలు ఏంటి లాభాలు? ఎలా ఉంటుంది వాళ్ళ సిట్యుయేషన్ అనేది అని చెప్పేసేసి ఇవాల్టి వీడియోలో మనం క్లియర్‌గా డిస్కస్ చేసుకుందాము. సో, ఇంకా ఎలాంటి లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. సో, ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ యూఎస్ఏకి ఇప్పుడు ఎవరైనా H-1Bs మీద వచ్చారు అంటే లైక్ వాళ్ళ కంపెనీ వాళ్ళు పంపించడం కానీ, లేకపోతే వర్క్ వీసా మీద ఇక్కడ ఉండడం కానీ, వాళ్ళ కంపెనీ వాళ్ళకి H1 sponsorship చేయడం కానీ, ఇలా జరుగుతూ ఉంటుంది కదా! సో, అలాంటి వాళ్ళకి వాళ్ళు కనుక ఇక్కడికొచ్చిన తర్వాత కన్సీవ్ అయ్యి ఇక్కడ కనుక వాళ్ళకి పిల్లలు పుట్టడం జరిగితే వాళ్ళకి పిల్లలకి సిటిజన్‌షిప్ అనేదైతే రావడం జరుగుతుంది. పిల్లలకి సిటిజన్‌షిప్ వస్తే ఏంటి అంటే వాళ్ళకి చాలా బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. అంటే లైక్ ఎడ్యుకేషన్‌లో కానీ, లేకపోతే కాలేజెస్ పిక్ చేసుకోవడంలో గానీ, ఇంకొకటేంటంటే టాక్స్ బెనిఫిట్స్ కానీ, ఎస్ఎస్ఎన్ బెనిఫిట్స్ కానీ, ఇవన్నీ ఇక్కడ సిటిజన్‌షిప్‌కే ఎక్కువుంటాయి. అండ్ మోర్ ఓవర్ ఇంకొకటేంటి అంటే ఇప్పుడు గనక వాళ్ళకి పుట్టిన తర్వాత 21 ఇయర్స్ తర్వాత, అంటే లైక్ పిల్లలకి, ఇక్కడ పుట్టిన పిల్లలకి 21 ఇయర్స్ వచ్చిన తరువాత వాళ్ళు వాళ్ళ పేరెంట్స్కి వీసా అనేది స్పాన్సర్ చేయొచ్చు అనమాట. వీసా అంటే లైక్ వాళ్ళ పేరెంట్స్కి సిటిజన్షిప్ని వాళ్ళు స్పాన్సర్ చేయొచ్చు. కాకపోతే అది ఇమ్మీడియట్గా కాదు. నేను మళ్ళీ ఆ నెంబర్ని చెప్తున్నాను, 21 ఇయర్స్ వచ్చిన తర్వాత మాత్రమే ఇలా స్పాన్సర్షిప్ చేయడం అయితే జరుగుతుంది. అంతకు ముందు వరకు ఎలా అయితే పేరెంట్స్ వీసా మీద ఉన్నారో వాళ్ళు అలా ఉంటారు. అండ్ పిల్లలకి సిటిజన్షిప్ అయితే వస్తుంది. సో పిల్లలకి సిటిజన్షిప్ రావడం వల్ల బెనిఫిట్స్ ఏంటి అనేది చెప్పాను కదా, చాలా ఎన్ నెంబర్ ఆఫ్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఇక్కడ టాప్ ప్రయారిటీ ఇచ్చేది మాత్రం సిటిజన్స్ కేనండి. ఇప్పుడు మనం ఒక జాబ్కి అప్లై చేసినప్పుడు ఒక సిటిజన్, ఒక గ్రీన్ కార్డ్, ఒక H-1B ఉంటే ఫస్ట్ ప్రయారిటీ సిటిజన్ కే ఇస్తారు. గ్రీన్ కార్డ్ ని కూడా ఎక్కువగానే కన్సిడర్ చేస్తారు. బట్ టాపెస్ట్ ప్రయారిటీ అని చెప్పేసి ఒకటి పిక్ చేసుకోమంటే మాత్రం ఖచ్చితంగా అది సిటిజన్స్ కే అవుతుంది. So least bother is about H-1B visas. అంటే లైక్ వీసా స్పాన్సర్షిప్, అది ఇంకా ఎలాంటి వీసా అయినా కానివ్వండి, అంటే లైక్ వర్క్ వీసానా లేకపోతే ఇంకొకటి ఇంకొకటి ఏంటి అని చెప్పేసి. సో లీస్ట్ బాదరింగ్ వాళ్ళకు ఉంటది అనమాట. అంత ఇంపార్టెన్స్ అయితే ఇస్తారు ఇక్కడ సిటిజన్స్ కి. అయితే ఇప్పుడు మరి H-1B visa మీద వచ్చిన వాళ్ళు కూడా గ్రీన్ కార్డ్ అప్లై చేసుకుంటారు, సిటిజన్షిప్ కి కూడా అప్లై చేస్తారు కదా అని చెప్పేసి చాలా మంది క్వశ్చన్ రన్ అయ్యే ఉంటది. ఎస్, అప్లై చేసుకోవచ్చు. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి H-1B అనేది 6 ఇయర్స్ వ్యాలిడిటీ అయితే ఉంటుందన్నమాట. ఆ 6 ఇయర్స్ లో I-140 అంటే గ్రీన్ కార్డ్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయ్యి I-140 approval కనుక అయిపోతే మనం USA లోనే ఉండొచ్చు. If at all ఆ 6 ఇయర్స్ లోపు I-140 కనుక అప్రూవ్ అవ్వకపోతే ఖచ్చితంగా మనం మన కంట్రీకి వెళ్ళిపోవాల్సిందే. It's not only India, వేరే ఏ దేశం నుంచి వచ్చిన వాళ్ళైనా కానీ ఆ 6 ఏళ్ల లోపు మనకి అంటే లైక్ వాళ్ళ కంట్రీ రూల్ ప్రకారం వాళ్ళకి ఏ వీసా ప్రొవైడ్ చేశారు అనే దాన్ని బట్టి ఉంటుంది. మనం ఇక్కడ ఇండియా గురించి మాట్లాడుకుంటే మాత్రం H-1B visa అనేది 6 ఏళ్ళు ఉంటుంది. ఆ 6 ఏళ్ల లోపు I-140 approve అనేది అవ్వకపోతే ఖచ్చితంగా వెనక్కి అయితే వెళ్ళిపోవాల్సి ఉంటుంది. అదే I-140 కనుక అప్రూవ్ అయిపోతే వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇక్కడ ఉండి ఆ ప్రాసెస్ ని కంటిన్యూ చేసుకోవచ్చు అనమాట. అంటే లైక్ I-140 approve అయిన తర్వాత ఇంకా గ్రీన్ కార్డ్ రావడానికి కొన్ని సంవత్సరాలు అయితే పడుతుంది. ఇప్పుడున్న టైంకి చాలా ఇయర్స్ అయితే చెప్తున్నారు. సో ఆ ఫిగర్ ని ఎవరు ఊహల్లో కూడా ఊహించుకోలేకపోతున్నారు, అంత భారీగా అయితే ఉందన్నమాట long process. So green card అనేది వచ్చేసిన తర్వాత మరి బెనిఫిట్స్ ఏముంటాయి అని చెప్పేసి చాలా మంది క్వశ్చన్ వచ్చి ఉంటది కదా. వన్స్ గ్రీన్ కార్డ్ వచ్చింది అంటే like they are equal to citizens అనమాట. వాళ్ళకి ఎలాంటి బెనిఫిట్స్ అయితే ఉంటాయో ఆల్మోస్ట్ అన్ని వీళ్ళకు ఉంటాయి. కాకపోతే ఫైనల్ గా రిటైర్మెంట్, పెన్షన్ ప్లాన్స్ అనేవి కొంచెం వేరీ అవుతాయి. కానీ ఏంటి అంటే ఇప్పుడు మనకి వీసా టెన్షన్స్ ఉండదు. ఓ వీసా రెన్యువల్కి వెళ్ళాలి, లేకపోతే ఏంటి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొంతమంది ఏంటి అంటే మా H1 అయిపోయింది, మాకు I-140 approve అవ్వలేదు, మేము స్టూడెంట్ వీసా కింద కన్వర్ట్ అవ్వచ్చా అని చెప్పేసి అంటారు. ఎస్, కన్వర్ట్ అవ్వచ్చు. అది లీగల్, అంటే లైక్ ప్రాబ్లం ఏం లేదు. అంటే లైక్ మనం మళ్ళీ ఒక ఎడ్యుకేషన్ బ్యాక్‌గ్రౌండ్‌కి వెళ్ళి, అంటే లైక్ చదువుకొని మళ్ళీ H-1Bకి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. కానీ అలా చేయడం వల్ల ఏమవుతుంది అంటే లైక్ H1 నుంచి F1కి కన్వర్ట్ చేసిన తర్వాత ఏమవుతది అంటే లైక్ మనం ఇండియా మళ్ళీ స్టాంపింగ్‌కి వెళ్ళాల్సి ఉంటుంది. H1 మళ్ళీ అప్లై చేస్తాం కాబట్టి F1 studies అయిపోయిన తర్వాత. అప్పుడు ఏమవుతది అంటే ఖచ్చితంగా అక్కడ చాలా ప్రాబ్లమ్స్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటాయన్నమాట. ఎన్ని ప్రాబ్లమ్స్ అంటే లైక్ ఫస్ట్ ప్రాబ్లమ్ ఏంటి అంటే వాళ్ళకి ఆల్రెడీ America లో ఉండాలి అన్న కోరిక ఉంది. అంటే లైక్ ఇక్కడ ఉండి ఇక్కడ కష్టపడి డబ్బులు సంపాదించాలి అన్న కోరిక ఉంది కాబట్టి H1 అయిపోయినా కానీ మళ్ళీ F1కి కన్వర్ట్ అయ్యారు. వాళ్ళకి RFE పడే ఛాన్సెస్ అనేవి ఎక్కువ ఉంటాయి అన్నమాట. RFE పడితే కొంతమందికి 2 మంత్స్ పట్టొచ్చు America రావడానికి, కొంతమందికి 6 మంత్స్ పట్టొచ్చు, కొంతమందికి 1 ఇయర్ పట్టొచ్చు, కొంతమందికి కొన్ని ఇయర్స్ అయినా కానీ ఆ RFE process అనేది అవ్వకపోవచ్చు. సో అలాంటి సిచ్యువేషన్లో ఇరుక్కోవడం ఎందుకు అని చెప్పేసి చాలా మంది I-140 ఆ 6 ఇయర్స్లో అప్రూవ్ అయిపోవడానికి వాళ్ళ సాయశక్తులా అయితే ప్రయత్నిస్తారనమాట. అయితే ఇప్పుడు పిల్లలకి 21 ఇయర్స్ వచ్చేదాకా పేరెంట్స్కి మరి వీసా స్పాన్సర్ చేయడానికి ఉండదా అంటే లేదండి, ఉండదు. వాళ్ళకి ఖచ్చితంగా ఇక్కడ పుట్టిన పిల్లలకి 21 సంవత్సరాలు రావాల్సిందే. సో ఇప్పుడు ఇంకొక క్వశ్చన్ ఏంటి అంటే వాళ్ళకి అంటే లైక్ ఇప్పుడు ఆ పేరెంట్స్కి ఆల్రెడీ ఇండియాలో ఉన్నప్పుడే ఒక కిడ్ ఉండి, అంటే లైక్ ఒక ఎల్డర్ సిబ్లింగ్ ఉండి, సెకండ్ ప్రెగ్నెన్సీ ఇక్కడ America వచ్చిన తర్వాత కన్సీవ్ అయ్యి ఇక్కడ డెలివర్ చేయడం జరిగితే మరి వాళ్ళ ఫస్ట్ కిడ్కి ఏమైనా బెనిఫిట్స్ ఉంటాయా? ఈ సెకండ్ కిడ్ ఎవరైతే America లో పుట్టారో వాళ్ళ వల్ల వాళ్ళకి ఏమైనా బెనిఫిట్స్ ఉంటాయా అని చెప్పేసి క్వశ్చన్స్ రైజ్ అవుతాయి కదా. వాళ్ళకు కూడా ఏంటి అంటే 21 ఇయర్స్ తర్వాత మాత్రమే వీళ్ళు స్పాన్సర్ చేయగలరు అనమాట. అంటే లైక్ అది పేరెంట్స్కైనా కానివ్వండి, లేకపోతే వాళ్ళ సిబ్లింగ్ బ్లడ్ రిలేషన్ మాత్రమే, చుట్టాలకి వాళ్ళకి వీళ్ళకి స్పాన్సర్షిప్ అంటే మాత్రం కొంచెం కష్టమే అవుతుంది, దాని ప్రాసెస్ వేరే ఉంటుంది. బ్లడ్ రిలేషన్ అయితే మాత్రం వాళ్ళకి వీళ్ళు స్పాన్సర్ చేయగలరు అనమాట. అంటే లైక్ నా సొంత బ్రదర్, సో తను ఇండియాలో పుట్టాడు, బట్ నేను స్పాన్సర్ చేయాలి అనుకుంటున్నాను, తను యూఎస్ఏలో ఉండాలి అనుకుంటున్నాడు, యూఎస్ఏలోనే ఉండి వర్క్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నాడు అని చెప్పేసి అనుకుంటే కనుక వాళ్ళు వాళ్ళకి స్పాన్సర్షిప్ అయితే చేయొచ్చు. అయితే గ్రీన్ కార్డ్ వచ్చిన తర్వాత సిటిజన్షిప్ తీసుకుందామా వద్దా అనే చాయిస్ అనేది ఇంకా అప్ టు దెమ్, అంటే లైక్ మన ఇష్టం అన్నమాట. ఎందుకంటే వన్స్ ఇక్కడ సిటిజన్షిప్ అనేది వచ్చింది అంటే మనకి ఇండియాలో సిటిజన్షిప్ పోతుంది. అంటే లైక్ మనకి ఇండియన్ పాస్పోర్ట్ ఇవి పోతాయి అన్నమాట. కంప్లీట్ గా అమెరికన్ సిటిజన్స్ లాగా అయితే అవుతాము. అంటే లైక్ ఇండియాలో ఉండే బెనిఫిట్స్ అన్ని పోతాయి. సో చాలా మంది ఏం చేస్తారంటే గ్రీన్ కార్డ్ కి కూడా ఈక్వల్ బెనిఫిట్సే కదా, సో చూద్దాం, వెయిట్ చేద్దాం, ఎప్పుడన్నా మరీ ట్రిక్కీగా అయిపోయి మరీ ఇబ్బంది పడుతున్న రోజుల్లో అప్పుడు మారదాం అనుకునే వాళ్ళు చాలా మంది అయితే ఉంటారు. దానిలో తప్పేం లేదు, చాలా మంది అలాగే చేస్తారు. అంటే లైక్ అలా వెయిట్ చేయొచ్చా, గ్రీన్ కార్డ్ వచ్చిన వెంటనే సిటిజన్షిప్ తీసేసుకోవాలా లేకపోతే ఏమైనా ఇబ్బందా అంటే ప్రస్తుతానికి అలాంటి ఇబ్బందులు అయితే ఏం లేవు. లైక్ గ్రీన్ కార్డ్ వచ్చిన తర్వాత మాత్రమే అంటే లైక్ గ్రీన్ కార్డ్ వచ్చిన తర్వాత మీ ఇష్ట ప్రకారంగానే మీరు సిటిజన్షిప్ అనేది తీసుకోవచ్చు అనమాట. అండ్ కొంతమందికి గ్రీన్ కార్డ్ తోనే స్పాన్సర్షిప్ చేయొచ్చు. అంటే లైక్ ఇప్పుడు నా గ్రీన్ కార్డ్ ఉంది, మా అన్న కానీ లేకపోతే మా తమ్ముడు కానీ యూఎస్ కి రావాలి అని చెప్పి నేను అనుకుంటున్నాను.
సో నేను వాళ్ళకి గ్రీన్ కార్డ్ మీదే స్పాన్సర్ చేయొచ్చా అంటే నో. అలా స్పాన్సర్ చేయడానికి లేదు. ఖచ్చితంగా సిటిజన్ అయ్యి మాత్రమే ఉండాలి. ప్రస్తుతానికి ఇంకా రూల్ గ్రీన్ కార్డ్స్ కూడా స్పాన్సర్‌షిప్ చేయొచ్చు అనే రూల్ అయితే ఇంకా రాలేదు. So no, you can't sponsor on green card. You have to be citizen here. So నేను ఇంకొంతమంది కామెంట్ సెక్షన్‌లో అంటే లైక్ కొంతమంది దగ్గర ఏం వింటున్నానంటే వాళ్ళు యూఎస్ఏకి వాళ్ళ పిల్లని చూసుకోవడానికి వచ్చారు. లేకపోతే వాళ్ళ బేబీ వాళ్ళ పిల్ల డెలివరీకి వచ్చారు. అండ్ వాళ్ళు ఇండియా వచ్చి మేము అక్కడికెళ్ళిన 6 నెలల్లోనే మేము 5-6 లక్షలు సంపాదించాము అని చెప్పేసేసి అంటున్నారు. అది ఎంతవరకు నిజం అని చెప్పేసేసి చాలా మంది అడుగుతున్నారు. సో అది అయితే ప్యూర్‌లీ ఇల్లీగల్ అండి అలా చేయడం. అలాంటివి దొరికితే మాత్రం ఇంకొకటి వాళ్ళొక్కళ్ళే ఇబ్బందుల్లో పడ్డం కాకుండా వాళ్ళు ఆల్రెడీ యూఎస్ఏలో ఉంటున్న వాళ్ళ పిల్లల్ని ఇబ్బందుల్లో పడేసిన సిట్యుయేషన్ అయితే వస్తుంది. సో అలాంటి పనులు ఎవరైనా చేస్తుంటే దయచేసి కొంచెం కన్సిడరబుల్‌గా ఆపేస్తే బెటర్. ఎందుకు అంటే అలాంటివి చేసి మీరు చిక్కుల్లో పడేది కాక పక్కనున్న ఒక ముగ్గురు నలుగురిని చిక్కుల్లో అయితే పడేస్తున్నారు. సో యాహ్! ఆ క్వెషన్‌కి నేను ఆన్సర్ ఇచ్చానని అనుకుంటున్నాను. అలా చేయడం మాత్రం అస్సలు కరెక్ట్ కాదు. That is totally illegal అన్నమాట. And yeah! That's it for this video guys. నేనైతే మీకు ఇన్ఫర్మేషన్‌ని ప్రొవైడ్ చేయగలిగాను. అంటే లైక్ అసలు గ్రీన్ కార్డ్ వల్ల, సిటిజన్‌షిప్ వల్ల బెనిఫిట్స్ ఏంటి? ఎందుకు ఇక్కడ గ్రీన్ కార్డ్‌కి, సిటిజన్‌షిప్‌కి అంత క్రేజ్ అని చెప్పేసేసి నేను మీకు ఎక్స్‌ప్లెయిన్ చేయగలిగానని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మీ ఫ్రెండ్స్‌కి ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే వాళ్ళతో షేర్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. అండ్ అలాగే మీరు కనుక నా ఛానెల్‌ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నా ఛానెల్‌ని చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. సో నాకు సబ్స్క్రైబర్స్ కౌంట్ పెరిగితే చాలా హ్యాపీనెస్ ఇస్తది. అండ్ ఇంకా ఎక్కువ వీడియోస్ చేయాలి అని చెప్పి పాజిటివ్ ఎనర్జీ బాగా వస్తుంది. అండ్ మీ పెద్ద మనసుతో నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొక వీడియోలో కలుసుకుందామా? Bye. Love you all.